డ్రోన్ సాయంతో పంట పొలాల్లో పేకాట ఆడుతున్న పేకాట రాయుళ్లను చాకచక్యంగా మంగళవారం పోలీసులు అరెస్ట్ చేశారు. tenali మండలం నేలపాడు గ్రామంలో జగనన్న కాలనీ తూర్పు వైపున గల పొలాల్లో మధ్యాహ్నం 3 గంటల సమయంలో డ్రోన్ సహాయంతో ఫోటోలు, వీడియోలు తీసి పేకాట ఆడుతున్నట్లు నిర్ధారణకు వచ్చిన పోలీసులు వారిపై దాడులు చేసి అరెస్ట్ చేశారు. పంట పొలాల్లో పేకాట స్థావరం ఏర్పాటు చేసి పేకాట ఆడుతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి 43,000 సీజ్ చేశారు. tenali కి చెందిన వెంకటేష్, కొల్లిపరకు చెందిన భాస్కర్, చక్రాయపాలెంకు చెందిన ఢిల్లీ పోలేశ్వరరావు, బుర్రిపాలెం రోడ్డు బీసీ కాలనీకి ఉగ్గం ఫణి, అత్తోట గ్రామానికి చెందిన ఉమామహేశ్వరరావు, సతీష్ మరియు అర్జున్, కొల్లూరుకి చెందిన విఠల్ అను మొత్తం 8 మందిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు tenali తాలూకా పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ జనార్దన్ రావు మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందిందని, పోలీసుల కళ్లు కప్పి సంఘ విద్రోహ చర్యలకు, అరాచకాలకు పాల్పడితే సహించబోమని హెచ్చరించారు. కార్యక్రమంలో తాలూకా పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.